ఆ ఆంజనేయ స్వామి రథోత్సవం ఈ రోజున అంగరంగ వైభవంగా ఈ రోజు మరొకసారి పిడుగురాళ్ల పురవీధుల్లో జరుగుతుంది. ఇది రాజకీయ వేదిక కాదు, నేను రాజకీయాలు మాట్లాడడానికి ఒకటే చెప్తాను. ఆ స్వామి దయ వల్ల ఈ రోజున మనం అందరం ఈ రథోత్సవం చూడగలుగుతున్నాం, ఆస్వాదించగలుగుతున్నాం, పాలు పంచుకోగలుగుతున్నాం. ఇంతకన్నా మనిషి జీవితానికి ఏం అక్కర్లేదు. మనిషిగా పుట్టాం, నాలుగు మంచి పనులు చేయాలా, నాలుగు కాలాల పాటు పేరు నిలబడిపోవాలంటే ఒకటే, ఎంత ఎన్ని రోజులు బతికామని కాదు, ఎలా బతికాము, సాటి మనిషికి ఏమి చేశాం, మరి ఒకరికొకటి తోడ్పడ్డామా లేదా, నలుగురికి సహాయపడ్డామా లేదా, చివరికి మిగిలిపోయేది పోయేటప్పుడు ఎవ్వడు ఏమీ తీసుకెళ్ళడు, అందరికీ తెలిసిన విషయమే. కనుక ఆరాటం తగ్గించుకొని, ఆకలి తగ్గించుకొని, అత్యాశ తగ్గించుకొని నలుగురికి ఉపయోగపడేటట్టు బతకాలా, నాలుగు మంచి పనులు చేయాలా. ఒకటే చెప్తున్నా, ఈసారి రథోత్సవం మీరు చూస్తున్నారు, కాస్తో కూస్తో ట్రాఫిక్ ఉంది, కాస్తో కూస్తో ఇబ్బంది ఉంది. ఒక్క నెల ఒక్క నెలలో బైపాస్ రోడ్డు పూర్తవుతుంది. వచ్చే రథోత్సవం ఇంకా బ్రహ్మాండంగా అసలు ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగేటట్టు జరిగేటట్టు ఆ స్వామి కనికరించాలి. ఎందుకంటే మనం అంతా నిమిత్త మాత్రలో, మన వల్లే జరుగుతుంది, మన వల్లే చేతనవుతుంది. మనమే గొప్పోళ్ళం అనుకుంటే పిచ్చోళ్ళం, అంతకన్నా పిచ్చోళ్ళు ఎవరు ఉండరు. ఆ దేవుడు దయ ఉంటే, కటాక్షం ఉంటే ఎంత పెద్ద పనైనా అవలీలగా జరుగుతుందన్న దానికి ఈ రోజు అనేక సంఘటనలు మనం చూస్తున్నాం. కరోనా అనే మహమ్మారి యావత్ ప్రపంచాన్ని కుదేలు చేసిన ఇంకా మనమందరం ఇలాగ హాయిగా అన్నదమ్ముల్లాగా ఈ ప్రాంతంలో బతుకుతున్నామంటే మళ్ళీ ఒక్కసారి గట్టిగా అందరూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.